Hello friends, welcome to Rasulla's Kitchen. ఈరోజు మనం తెల్ల వంకాయ ఆలుగడ్డ టమాటో మేతి కర్రీ చేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో చేసుకుందాం. ఈజీగా ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. అర్జెంటుగా ఏదైనా పని ఉన్నప్పుడు, వంట ఈజీగా అయిపోవాలన్నప్పుడు ఇలా ట్రై చేయండి. కుక్కర్లో ఒక 3 పావుస్ ఆయిల్ వేసి కొద్దిగా ఆనియన్ వేసి ఆనియన్ లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఆనియన్ అంతా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన అంతా పోయే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా పచ్చి వాసన అంతా పోయాక ఇప్పుడు మనం ముందుగా ఉప్పు నీళ్ళల్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న వంకాయ ఆలుగడ్డ రెండు వేసి నూనెలో బాగా మగ్గనివ్వాలి. అవి నూనెలో ఎంతసేపు మగ్గితే మనకి అంత టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక 2-3 పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకొని ఇప్పుడు మెంతెం కూర కడుక్కొని మెంతెం కూర వేసేసి, పెద్దదన్న వేయచ్చు చిన్నదన్న వేయచ్చు ఫ్రెండ్స్. వంకాయ ఆలుగడ్డ అంటే మెంతెం కూరతోనే టేస్ట్. అసలు ఆ మెంతెం కూర లేనిది నేనైతే అస్సలు వండను. ఇక వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, లేని వాళ్ళు గరం మసాలా ధనియాల పొడి వేసుకొని కూడా అలా కూడా వండుకోవచ్చు, అట్లా కూడా బాగుంటుంది. కానీ మెంతెం కూర వేస్తే ఇంకా అందులో ఎలాంటి మసాలాలు వేయాల్సిన అవసరమే లేదు, అంత బాగుంటుంది. ఇప్పుడు అవన్నీ కొద్దిగా మగ్గిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, కారం ఒక 2 టేబుల్ స్పూన్, మీ రుచికి సరిపోయినంత వేసుకోండి. ఇలా బాగా అంతా ఆయిల్లో మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత అంటే విజిల్ పెట్టొద్దు, ఉట్టి లైట్గా ఇలా పెట్టేసి ఇలా ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక 3 టమాటోస్, చిన్న సైజువి 3 టమాటోస్ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అవి కూడా మూత పెట్టి మగ్గించాలి. ఇప్పుడు టమాటోస్ కూడా కొద్దిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ నుంచి 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకోవచ్చు. అంటే మనకి గ్రేవీ ఎంత కావాలి అనే దాన్ని బట్టి వేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీగా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్ వంకాయ ఆలుగడ్డ టమాటా. ఒక 2 విజిల్స్ కంటే ఎక్కువ పెట్టకండి కుక్కర్లో అయితే. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.